లేకుండా అయింది, ఆ పిల్లకు సోయి లేకుండా అయింది. ఆ పాము మీద పడడం ఈ పిల్ల ఉన్నదా? ఆ దారి మీద ఎవరొస్తారయ్యా? కులాన భోగం ఏది? భోగం వాళ్ళు. భోగం భూపతి. భోగం భూపతికి ముగ్గురు బిడ్డలు. ముగ్గురు బిడ్డలు తీసుకొని ఆ బాటెమ్మడి అత్తాన్ని బిడ్డలు చూసిండు. ఊళ్ళో పంట ఆట ఆడబోయేటోళ్ళు వాళ్ళు. అయ్యో పాపం ఎవరు అడ్డం పడిపోయింది, పానంతోటి ఉన్నదా పానం బాయనా అని పిలిస్తే విడాత లేచి నిలుచున్న వాళ్ళ పాము సుతులాచుకొని లేచి పారిపోతారు. అయ్యో బిడ్డ పాము మీద పడిపోయినావు, నేను నన్ను కాటేసిన ఎంత ముందుకున్నావు, ఎవరమ్మా నువ్వు అని అన్నాడు భోగం భూపతి. అయ్యా నేను ఒక అనాథను అని అన్నది. బిడ్డ న్యాయం పెడిరా అన్నాడు. న్యాయం పెడి వస్తావా బిడ్డ అంటే మీరు ఎవరయ్యా అంటే మేము భోగం వాళ్ళము. మరి అయ్యా ఈ పిల్ల ఎవరని నన్ను అడుగుతారు, నిన్ను నిలదీస్తారు, నువ్వేమని చెప్తావయ్యా? నాకు ఈ కారణం నుంచి నలుగురు బిడ్డలను చెప్పకుండా నా బిడ్డవే అని చెప్తారా బిడ్డ? రాజుల కులములు పుట్టిన బతుకు అర్వందం అయింది, నా అవ్వయ్య చచ్చిపోయి అనాథలయ్యారు, కానీ నాకు లగ్గమైంది, నా భర్త నా తాళి దింపకపోయిండు అని వివరాలన్నీ చెప్పలే, అనాథను అన్నది. రా బిడ్డ అన్నారు పోయేటువంటి ఈ భోగం వాళ్ళు ఆడవిళ్ళను తీసుకొని ఆ ఉల్లపొట్టి వస్తా ఉన్నారు. ఉల్లపొంటి పల్లెల పొంటి ఆటలాడుకుంటారమ్మా, ఆటలాడుకుంటా వాళ్ళు పాటలాడుకుంటారమ్మా. ఊళ్ళ పంటి తిరుగుతున్నారు అయ్యయ్యో రామా. ఊళ్ళ పంటి పల్లెల పంటి తిరుగుకుంటూ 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 కొన్ని రోజులు కడతారేమ్మా. కొన్ని రోజులు కడతాను తిరుక్కుంటూ తిరుక్కుంటా ఒక 6 నెలలు ఏడాది కడుతుంది. ఆ డేర్ల కాడ డేర్లు దించుకుంటే ఆ బిడ్డ అక్కడ ఉంటుంది. వాళ్ళకు వంట తయారు చేస్తుంది. వీళ్ళు ఆడబోతారు పాడబోతారు వస్తారు. ఆడవైన కాడ ఆడవిల్ల నిలబడి అటువంటి మాత్రమే టిక్కెట్లు ఇస్తుంది. చూడొచ్చిన వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేస్తుంది. ఆడ కూర్చుండి వాళ్ళ ఆటలు చూస్తుంది. అట్లా తిరుక్కుంటా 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 ఎక్కడికి వస్తాను అటువంటి యొక్క పుష్పంగ నగరం వస్తాను వాళ్ళు. పుష్పంగ నగరం ఊరు బంద్ కచ్చి తిరుమదిలో ఇరు ఆలోచించుకున్నారు. బిడ్డ నేను ఊళ్ళో పోయేస్తా, ఎందుకంటే మనం బుచ్చగాళ్ళ ఊళ్ళోకి వచ్చినాం అంటే మన కోడి పిల్లలు కొంకనక్కలు గుర్రాలున్నా కుక్కలున్నా లెక్క రాయించి ఊళ్ళో ఎవలకు పోలీస్ పటేలు మా ఆల్ పటేలు అని అప్పుడు ఉండేది. ఇప్పుడు ఉండేది స్టేషన్, గ్రామ సర్పంచ్, గ్రామ సిబ్బందికి చెప్పాలి. ఊళ్ళో పోయి నేను పర్మిషన్ తీసుకొని వస్తా అని భోగం భూపతి బయలు వెళ్ళలే.
నా వద్ద ఉన్నదిగా కచేరు వేడికైతే అయ్యో భూపతయ్యా వద్ద ఉన్నాడు. అరే ఊరు బయట బిడ్డలకు డమ్ముడార వేసి డమ్ముడార కాడ బిడ్డలు ఉంచి మరి ఎడగుండి మైపాల రాజు దగ్గర నేను ఆటకు సెలవు తీసుకుంటున్నా అని. అరే మైపాల రాజు వేడికి భూపతయ్య వద్ద ఉన్నాడు. అయ్యా
ఎవరు బిడ్డ?
అయ్యా అయ్యా మైపాల రాజా
మైపాల్ రాజ్ మమ్మ మాస్.
మాస
మళ్ళా అన్న షెట్ ఎత్తే మాస్.
కానీ అయ్యా ఏంద్రా
అయ్యా
ఏంద్రా
నేను కులాన భోగం భోగం భూపతి నా పేరు.
ఏమైనా బాకీ కట్టిపోనా వచ్చినావా?
భోగం భూపతి, ఇక్కడికి ఎందుకు వచ్చినావు మరి?
నాకు ఒక్కరు కాదు ఇద్దరు కాదు నలుగురు బిడ్డలు.
ఏమైనా బాకీ ఉన్నావా? కట్టిపోనా వచ్చినావా?
నాకేమన్నా బాకీ ఉన్నావరా మరి? కట్టిపోదానికి వచ్చినావా?
నీకు సంపాదనే కావాలి.
ఏమన్నా కట్టిపోయి ఉంటే కట్టిపో.
అయ్యా నేను నీకు బాగెక్కడిది, నాకు నలుగురు బిడ్డలు. మీలాంటి రాజుల దగ్గర నా నలుగురు బిడ్డలతోటి నాటకం వేయిస్తా. నా బిడ్డల నాటకం చూసి 5 10 ఇస్తే జీవనం గడుపుతాడా.
ఎవరు ఇవ్వాలి?
అయ్యా నాకు ఆటకు సెలవు పెట్టాలయ్యా.
ఎవరు ఇవ్వాలి?
ఎవరు ఇవ్వాలి?
నా బిడ్డల ఆటను చూసి నువ్వు ఇయ్యాలి.
నేను ఇవ్వాలనా? నేను ఇవ్వాలనా?
ఊరేలే రాదు కదా,
నేను తీసుకోవాలి కానీ నేను ఇవ్వాలనా?
ఆట ఆడి వీళ్ళందరూ దగ్గర అడుక్కోని
యవ్ యవ్ అన్నదే ఏపుంటావు నువ్వు.
అట్లా కాదు, నువ్వు ఆట ఆడి వీళ్ళ దగ్గర అడుక్కొని నీకు సగం నాకు సగం.
ఆహా, అదే కదా.
బిచ్చగాళ్ళ కూరలు కొట్టుడు లంగ వీడు.
అలాగే.
ఆట ఆడి నాట్యం మంచిగా బాగా చేసి వాళ్ళ దగ్గర తీసుకొని మన ఇద్దరు షెర్ 50
సెలవు పెట్టినందుకు సెలవు పెట్టినా కచేరీ మాట ఆడినాను.
ఖర్చును కూడా నేను సెలవు పెట్టినందుకు నాకు సగం నీకు సగం.
అయ్యా ఈ బుచ్చగాళ్ళ సొమ్ము కాచపడతావా?
అరే బుచ్చపొల్ల దగ్గరనే బాగుంటాయి నా పైసలు.
నీ బుట్ట మంచుకున్నాయి కానీ నీ గుణం మంచిగలేదా?
ఏ నాకు నాకేంద్రా వెంకటాపురం పొలని అడుగు, కడిగేసిన బంగారం నాది.
కడిగేసిన బంగారం
ఏ సూపర్
అయ్యా
పుచ్చగల్ల బుర్రలు గుంజుకునేటువంటి గుణం అట, కడిగేసిన బంగారం అట.
సూపర్.
నేను ఎంత మంచి మనిషిని వీళ్ళకి తెలియదు అని.
అయ్యా కొత్త బుద్ధి అయితే ఈ గుణం
అయ్యా పొట్టబుద్ధి అయితే ఈపులో కొట్టాలి కానీ పొట్ట మీద కొట్టాలి. నువ్వు ఇక్కడ స్టేజ్ అలంకరించు, నలుగురు బిడ్డలు తీసుకొని వస్తానయ్యా మహాప్రభు.
మంచిగా ఆడతారా? మంచిగా ఆడతారా?
ఏ మరి మీ నలుగురు బిడ్డలు మంచిగా ఆడతారా?
ఆడతారయ్యా, నా బిడ్డల వంక లేదు. అట బాస్
డబ్బున మంచిగా ఆడపోయింది అనుకో, నిన్ను కథం చేస్తా, నీ డేరాలు కథం చేస్తా.
ఆడితే
మంచిగా ఆడినావు అనుకో, నువ్వు ఎంత డబ్బు కావాలని చెప్పు, వీళ్ళని అడిగిస్తా.
అడిగిస్తావు, ఇంతకలియవు ఇంతకలియవు.
అయ్యా నా బిడ్డల నాటకం నీకు నచ్చితే 10,000 అయిన ఇస్తాం.
10,000 ఏందిరా?
నేను 5,000 అడిగినా.
నువ్వు 5,000 అడిగితే నీకు 10,000 ఇస్తా.
ఒకవేళ
నీ దానకర్త నేను.
పుణ్యగంగా.
కానీ
నా బిడ్డల నాటకం నచ్చకపోతే నా ప్రాణం తీస్తారన్న.
పుణ్యగంగా.
నీ ప్రాణం తీస్తా, నీ డేరాలు మొత్తం అవుట్.
నా నలుగురు బిడ్డలు ఎన్ని దిక్కులు ఏ నాటకం ఆడినా ఎప్పుడు ఆట పేరు కాలే. మరి నా బిడ్డలు తీసుకొని అతని ఆటకు సెలవు తీసుకున్నాడు. అయ్యా రంగురంగుల బుగ్గలు పెట్టి స్టేజ్ అలంకరించున్నాడు. నలుగురు బిడ్డలు తీసుకుని వస్తా. అర్థమైందా?
ఎట్లా మళ్ళా చెప్పు, నాకు అర్థం కాలే.
ఇక్కడ స్టేజీ అలంకరించాలి. మిలుకు మిలుకు బుగ్గలు పెట్టి కలర్
ఓ డూసు డూసు లైట్లు పెట్టి మంచి చేయాలా? మంచి చేయాలా అంటే పైసలు.
నువ్వేం రాదువే
అరే పైసలు ఖర్చు కావా?
నీ పిసకుర్ల కూడా అనే.
ఏమ్రో
ఏ నిన్ను అంటే నువ్వు ఎంతడు నేను నిన్ను
that is మొన్న మొన్న అన్న మొన్న జ్వరం వచ్చిందిరా.
అయ్యా నేను పిసకుర్లోడా నేను అంటానా? నువ్వు నా కింద ఎంత లంచ కొడుకు
ఎవరు
రోటాలో దొంగ.
అదా నువ్వు పెద్దోనివి, నేను లేను.
మళ్ళా మైపాల్ రాదు అంటేనే గజ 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 వనకాలి ఊరోళ్ళు.
ఏ అబ్బా మళ్ళా.
ఆ పుచ్చపైన ఊళ్ళోకి వచ్చినప్పుడే అన్నారు మంది ఊళ్ళో, ఓ అయ్యా కన్న తండ్రి కాలు నరికినోడు, కన్న తల్లి కండు తీసినోడు, ఆయన నీకేం దానం ఇస్తాడు, ఊళ్ళో ఏమన్నా దానం ఇస్తారు, సెలవు ఆయన నోట సెలవు తీసుకొని ఆట ఆడు అని అన్నారు.
అయ్యయ్యో
అయ్యా ఇక నువ్వు సెలవు పెట్టినావు చాలు, మాకు దోచిన కాడికి ఆడతాం, ఊళ్ళో నడుక్కొని పోతాం. అయ్యా ఊళ్ళోకి వచ్చినందుకు అచ్చిగళ్ళు కొట్టకు, ఈపులు కొట్టుకొని పొట్ట మీద కొట్టుకొని పొట్ట చూపెట్టి నా బిడ్డలు తీసుకొని వస్తా ఇక్కడ అన్నం వండుకొని తిను అని డేరల కాడికి వచ్చిండు నాయన. నలుగురు బిడ్డలారా ఇక తిన్నరా, నేను ఇక్కడ తింటే ఇక పోదాం ఆట ఆడదాం, ఊరేలే రాజు మంచోడు కాదట అన్నాడు. ఊరేలే రాజు మంచోడు కాదు, తొందరగా ఆడి ఊళ్ళకెళ్ళి వెళ్ళిన వాళ్ళం కావాలని అన్నాడు. మరి ఎవరు నాయన నీ బిడ్డలు అడిగిన వాళ్ళు కాలే. ఏయ్ స్టేజ్ అలంకరించారు ఊళ్ళో అందరూ కలిసి, స్టేజ్ కాడికి వచ్చిండ్రు పిల్లలు. అయ్యా ఆట ఆడదామా అని అటువంటి ఒక ముగ్గురు బిడ్డలైనా ఒకలెనక ఒక్కరు ఒకలెనక ఒక్కరు ముగ్గురు బిడ్డలు ఆట ఆడిన ముగ్గురు ఆట అతడు మెచ్చకపాయనమ్మ. ఆ భోగం భూపతి కూడా ఆడిండు. వారి మీ అందరు ఆట కానీ గా పోరి ఆట ఆడాలి అన్నాడు. అందట్లా ఒక్కటి అందంగా కనబడ్డది.
ఏం ఆట ఆడిరా మీ ముగ్గురు బిడ్డలు? ఛీ, గా ఒక్క బిడ్డ అన్న ఆట ఆడితేనో మంచిగా ఆడాలి, లేకపోతే మీ నలుగురు ప్రాణం తీస్తా.
ఆ బిడ్డ ఆడినాడు, ఆడింది కదా.
అయ్యా ఆ బిడ్డ ఎన్నడూ ఆట ఆడలే, పాట పాడలే.
వీళ్ళే
ఈ వీళ్ళే ఆడతారే ఎప్పుడైనా.
వీళ్ళేనా? లేదు లేదు, అమ్మాయి ఆట ఆడుతుంది, ఆట ఆడాలి, లేకపోతే నీ ప్రాణం తీస్తా
అన్నప్పుడు బిడ్డ దుర్మార్గుడు అట బిడ్డ, కాదింటి పిల్లను పెళ్లి ఖాయం చేసినవు అని వాడు అవ్వయ్య కాలరెక్కలు నరికినోడు మన కాలరెక్కలు నరికినా నరుకుతాడు అని అన్నాడు. ఇప్పుడు ఆడవిల్ల ఆయన ముఖం చూసింది, అరే రే ఈయన ఎవరో కాదు నా భర్త. కానీ ఆయన దాని ముఖం చూసిండు అక్కడ పోలు మీద. ఇప్పుడు ముఖం చూసిండు కానీ అప్పుడు చూసినోడు కాలే, ఫోటో చూసినోడు కాలే, పొల్ల పెళ్లిలో కూడా ఫోటో ముఖం చూసినోడు కాలే. అయ్యో నా భర్త ముందు నేను ఆడే కర్మ పట్టిందో అని అనుకున్నది. ఆ స్టేజ్ మీదకి ఎక్కిన ఆడి వీళ్ళ అందమైన ఆట ఆట ఆడి పాట పాడుతుంది నావా. ఎన్నడు ఆడింది కాదు పాడింది కాదు. ఆ స్టేజ్ ఎక్కిన ఆడి వీళ్ళ కాశీ పాట ఆడిందో లేదో స్టేజ్ దిగింది నాయన. ఏమన్నా ఇస్తేనే పట్టుకురా, లేకపోతే ఈ ఊరిడిచి వెళ్ళిపోదాము అని అన్న. ఈ బిడ్డలార మీరు ఊరి ఆయన ఇచ్చిన కాడి పట్టుకొని వస్తాను అని అన్నాడు. బిడ్డలను దారుల కాడికి వెళ్ళగొట్టినాక ఇక గుచ్చం అడుగుతాడు ఎవరు భూపతి. ఇక పెదవులు తప్పరిస్తాడు రాజు. వారి ఏయ్
మైబాల రాజోడమ్మా. అబ్బా, లాస్ట్ ఆడిన పుల్ల ఎంత ముద్దుగున్నది. సూర్యవేడి కడలు చంద్రవేడి కడలు.
అప్పుడు నీ కంట్లో ఉత్సవం వసుకున్నాను.
అప్పుడు కళ్ళ
అబ్బా, ఎంత ముద్దుగున్నది రా పిల్ల.
అప్పుడు చూస్తే ఆ కరువు ఎట్లుండు, అప్పుడు ముఖం చూడడా, ఇప్పుడు ముఖం చూసి మోజుపడ్డాడు.
అప్పుడు కళ్ళ సూదులు వస్తున్నాడు, కళ్ళ సూదులు వస్తున్నాడు.
ఏమయ్యా భూపతి భూపతి, ఏమయ్యా భూపతి భూపతి. ఇట్రామా
అయ్యా
మా
ఏమిటి మైపాల రాజా, నేను కులాన్ని నవ్వుతే బతికే కులం అంటే భోగమా కులం. నేను భోగమోని పట్టుకుని మావాని పిలుస్తాను అయ్యా.
పెట్టు
ఇగో నువ్వు ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో, కూర్చో కూర్చో.
అయ్యా రాజులు కూర్చే
నువ్వు నాకన్నా పెద్దవాని కాబట్టి ఓ తండ్రి అసలు నేను కూర్చో.
పెద్దయ్యా.
పెద్దవాళ్ళకు మర్యాద ఇవ్వాలి,
మీరేనే
ఏ సూపర్ గుణవంతుని పొలగాని, ఏ గుణవంతుడా,
మీరు కూడా పెద్దవాళ్ళకు మర్యాద ఇవ్వాలి కాదా?
పెద్దవాళ్ళకా పెద్దవాళ్ళకా?
ఏ గుణవంతుడే.
పెద్దోళ్ళకు మర్యాద ఇవ్వాలి. అయ్యా కూర్చో, అయ్యా మా కూర్చో.
అయ్యో ఏమయ్యా ఓ రాజా ఓ రాజా,
మరి
కులాన భోగమోని భోగమోని మావాని పిలిచిన కారణము కారణము చెప్పవా? అయ్యా, నువ్వు రాజాది రాజు, వీరాది వీరుని, వీరని కులాన పోగోని నన్ను మావాని పిలిచి కుర్చీలో కూర్చోమంటారు. మావాని పిలిచిన కారణం ఏమిటయ్యా? కారణము చెప్పవా ఓ రాజా?
కారణం ఏమిటి? నన్ను మా వాణి అంటాను, కారణం చెప్పు అన్నవాయ్యా.
ఇప్పుడు పాట పాడిన వాళ్ళు నలుగురు నీ బిడ్డలే కదా.
కళ్ళ చేతి వచ్చింది.
అయితే గాని ఇప్పుడు పాట పాడిన వాళ్ళు అయితే నలుగురు బిడ్డలు నీ బిడ్డలేనా?
నలుగురు నా బిడ్డలేనయ్యా.
అయితే గాని నలుగురు బిడ్డలు అయితే నీ బిడ్డలే కదా.
ఎగసిరి వాడిన పోల
గా ఎనక చీర వాడిన బిడ్డ పేరేం పేరు అని పేరు?
ఆ బిడ్డ పేరు మాత్రం అనగా రజని.
అబ్బా రజని, ఏమి అందం, ఏమి అందం రజని.
ఏం మందం, ఏం మందం.
బా రజని, బెండకాయ దొండకాయ నువ్వు నా గుండెకాయ రజని.
అప్పుడు ఎటుపోయిందే మరదల?
రజని బతకాదిగా రజని, బెండకాయ దొండకాయ నా గుండెకాయ. అయ్యా
నీ భార్య, నీ బిడ్డ నాకు అది ఒక్క పూట.
ఇప్పుడు నీ చిన్న బిడ్డ అయితే నాట్యం చేసింది కదా ఈడ. నీ చిన్న బిడ్డతోని నేను ఒక రోజు రతి ప్రేమ ఎందాలే.
నువ్వు అడిగిన 5 నేను ఇస్తాను, నీ 10 కానీ 20 ఇస్తా.
నువ్వు 5 కాదు 10 కాదు 20 ఇత్తపో.
అయ్యా,
పైసలేందే, పైసలు బొచ్చాడు పైసలు
నీ ముగ్గురు బిడ్డల నాటకం నేను నచ్చలేదు.
వెయ్యిలే ఇత్త మొత్తం మొత్తం క్యాషే.
నీ చిన్న బిడ్డ భోగం రజని అన్నావు. రజని నాటకం నేను నచ్చిన నీ చిన్న బిడ్డ ప్రేమ నాకు కావాలి. చిన్న బిడ్డ ప్రేమ.